అందరికీ నమస్కారం అండి. నేను మీ Jogi bro. Welcome to my gardening tips అండి. ఈరోజు మనం ఒక మంచి వీడియోను చూద్దాం. ఏంటంటే గోంగూర అండి. గోంగూర చూసారా, ఇది మా సిస్టర్ అనమాట బజార్ నుంచి తెచ్చింది. ఇలా తొట్టెలో ఉడిసిందనమాట. అయితే తొట్టెలో ఉడిచినాక చక్కగా అయిపోతే మనమైనా కోసుకోవచ్చు. గోంగూర అంటే నాకు చాలా పిచ్చ ప్రాణం అండి. అస్సలు ఎన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. గోంగూర ఉంటే నాకు చాలు, పక్కన ఇంకేమీ అవసరం లేదు. మరి మీకు ఏంటన్నది ప్లీజ్ అండి, దయచేసి కామెంట్ చేయండి, లైక్ మాత్రం చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మనం ఫాలో అవ్వండి. ఈజీగా gardining tips చేసుకుందాం, హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుందాం, ఎటువంటి డబ్బులు కూడా ఖర్చు లేకుండా హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుందాం అండి. అయితే ఈ గోంగూర అన్నది ఇలా ఉడవటం వల్ల ఏమిటంటే మనకి ప్రాఫిట్ బెనిఫిట్ ఏంటంటే బజారు నుంచి తెచ్చే దాంట్లో ఎటువంటి కెమికల్స్ కూడా వేయవచ్చు. ఇక్కడ ఏంటంటే ఎటువంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా మనం పండించుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనము ఎటువంటి డబ్బులు కూడా ఖర్చు పెట్టకుండా గోంగూరను చేసుకోవచ్చు. ఎప్పుడైనా కొన్ని ఆకులు మనకు కావాలి, ఒక 100 ఒక 200 గ్రామ్స్ కావాలనుకున్నా చక్కగా ఆకులు ఫ్రెష్గా మనం తుంచుకోవచ్చు. దీనికోసం సింపుల్గా మనం ఎటువంటి ఫెస్ట్ కూడా ఎక్కువగా ఆశించదు. ఫెస్ట్ ఆశించేటప్పుడు మనం సింపుల్గా మన ఇంట్లో ఉండే ఉపకరణాలు షాంపూ వాటర్ కానీ డిటర్జెంట్ కానీ వేసుకోవచ్చు. మామూలు సాయిల్లో చక్కగా అవుతుంది. మీకు అవైలబుల్గా ఉంటే కిచెన్ ఫెర్టిలైజర్ కానీ అలాగే కౌ డంగ్ బాగా చివికిపోయిన పాతెరువు కానీ కొంత శాతం వేసేసుకుంటే చక్కగా ఆకులు విరివిగా వచ్చేస్తాయండి. ఎప్పుడు మనం కోసుకుంటుంటే అలాగ వస్తూనే ఉంటుంది. మరి గోంగూరతో చేసుకునే రెసిపీస్ మీకు ఏంటంటే ఇష్టం అంటే నాకు చెప్తా, గోంగూర పులుసు అన్న ఇష్టమే, గోంగూర పప్పు అన్న ఇష్టమే, గోంగూర పచ్చి రొయ్యలు కానీ ఎండు రొయ్యలు కానీ ఇటువంటివి ఏవైనా గోంగూర చేసిన గోంగూర శనగపప్పు కానీ ఏవైనా ఇష్టమేనండి. మరి మీకేమిటి రెసిపీస్ ఇష్టం అన్నది నాకు కామెంట్లో తెలియజేయండి. గోంగూరను కూడా మీరు హ్యాపీగా, ఇంతకుముందు మనం తోటకూర కూడా ఇంట్లో చక్కగా పండించాం కదా, ఆ వీడియోను కూడా నేను డిస్క్రిప్షన్ చేస్తాను, దాన్ని చూడండి. ఆకుకూరలు అనేవి ఈజీగా మనం ఇంట్లో పెంచుకోవచ్చు. గోంగూర అనేది సమ్మర్లో బాగా వస్తుందండి. మళ్ళీ మనకు ఆగస్టు సెప్టెంబర్ వరకు మంచిగా వస్తుంది, తర్వాత కూడా వస్తుంది, కానీ ఇప్పుడే విపరీతంగా వస్తుందండి. కాబట్టి ట్రై చేయండి. బజార్ నుంచి ఒక్క 10 రూపాయలు తెచ్చుకొని కట్ట అవి చక్కగా ఎక్కడైనా కుండీలో నాటుకుంటే హ్యాపీగా ఫుల్గా గోంగూర వచ్చేస్తుందండి. ఒక 20 డేస్లో మళ్ళీ మీరు ఆకు కోసుకోవచ్చు. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అప్పటి వరకు హ్యాపీ గార్డెనింగ్, టేక్ కేర్. నేను మీ జోగి బ్రో. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే మన గ్రూప్స్లో మన ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. Bye, take care.